నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తెచ్చిన రాజీవ్ యువ వికాసం పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ఆబ్కారీ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలోని పానగల్ మండలంలో రైతు వేదికలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. మండలంలోని అర్హులైన 40 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి ఒక షాదీ ముబారక్ చెక్కులను మంత్రి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, EWS కార్పొరేషన్ల ద్వారా పథకం అమలు చేయడం జరుగుతుందన్నారు. ఆయా వర్గాల జనాభా ప్రాతిపదికన జిల్లాలు, మున్సిపాలిటీలు, మండలాలకు యూనిట్లు కేటాయిస్తారని, 50,000 వరకు ఖర్చయ్యే యూనిట్లకు ప్రభుత్వం 100% సబ్సిడీ ఇస్తుందన్నారు. 50,000 నుంచి లక్ష వ్యయంతో కూడిన ప్రాజెక్టులకు 90% సబ్సిడీ, 10% బ్యాంకు రుణం ఉంటుందని, 2 లక్షల వరకు 80%, 4 లక్షల వరకు ఉన్న యూనిట్లకు 70% సబ్సిడీ ఇచ్చి మిగిలిన 30% బ్యాంకు రుణాల ద్వారా గ్రౌండింగ్ చేయడం జరుగుతుందని తెలియజేశారు. రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇవ్వడం, ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయడం జరుగుతుందని తెలియజేశారు. రాజీవ్ యువ వికాసం పథకాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్, EWS నిరుద్యోగులు సకాలంలో దరఖాస్తు చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నమస్కారం అమ్మా అందరికీ. బాగున్నారా? ఇంకా ఎవరైనా ఉద్యోగులు ఉన్నారా? ఏది ఉద్యోగులు? పెట్రోల్ బంక్ ఇది ఎక్కడ? అది కూడా ఎక్కడ? కొత్తగూడ. ఇది పోలీస్ స్టేషన్ మరి ఇది ఎక్కడ? అన్నీ ఇక్కడే. అర్బన్ స్టేషన్ లేవు.
నా డ్యూటీ నేను చేస్తున్నా.
నీటి మీద చెప్పి నేను సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు తీర్చాలి.
హుజూర్ నగర్లో ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఈ సన్న బియ్యం కార్యక్రమం ఈరోజు ప్రారంభ.
టీఆర్ఎస్ ఉన్నా, మంత్రి ఉన్నా, మొత్తం పిలిచి వాళ్ళకే ఇస్తే వాళ్ళకే అప్ప చెప్తా, మీరు ఎట్లా ఉన్నా చెప్పిన. అప్పుడు తగ్గి అప్పుడు దాన్ని గుంజుకొచ్చారు. పదవులు మన ఇద్దరికే ఉన్నాయా గోవర్ధన్? ఎవరు పదవులు ఎవరు లేరా?
ఒక బెనిఫిషియరీని పిలువమ్మా, అది
మన జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోవర్ధన్ సాగర్ గారిని కూడా వేదికపై పైకి స్వాగతం. మరి మన ముఖ్య అతిథి రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని సాధారణంగా.
బియ్యం మంచిగున్నాయా? సన్న బియ్యం లావు బియ్యం అమ్మా చూడు చూడు, సన్న బియ్యమా లావు బియ్యం చూడు.
సన్న బియ్యం సార్,
సన్న బియ్యం మంచిగున్నాయా?
ఇంకా మీరు పంపేటే కదా, అక్కడ నుండి ఎట్లున్నా తీసుకోవాలి.
మనం పండించినవే కదా, వాళ్ళు పంపేది పండించినవి మనమే కదా.
అందుకని నేను చూసానంటే ఇవి కొన్ని చోట్ల ఏంటంటే అది అదేమంటారు దాన్ని, ఏపీ స్విచ్ లేక దాన్ని ఆపరేట్ చేస్తూ ఉంటారు, ఏపీ స్విచ్లే ఉండవు. రెండవది వైర్లు కిందికి ఉంటాయి, వైర్లు కిందికి ఉంటాయి.
ఆగమ్మా ఆగమ్మా, ఎటు చూడండి అమ్మా, చెప్తా చెప్తా ఒక్క నిమిషం
మీ మహిళా సంఘాల చేతన కలిసి చెప్పింది అర్థమైంది.
చెప్తా.
ఇంతకుముందు విన్నారా నేను మాట్లాడింది?
ఇంతమందికి ఏడ సరిపోతుంది? పోయిన కాడికే మస్తు అవుతారు.
నేను మాట్లాడింది మొత్తం విన్నారా? అర్థమైందా? ఇవన్నీ దీంతో పాటుగా మీకున్న గ్యాస్ సిలిండరు 500 రూపాయలకే ఇస్తాము. ఇంతవరకు 900, 1000, 1100 కొంటా ఉంది. ఇప్పుడు మీరు 1000 కొన్నా ఆ భేదం పైసలు మళ్ళీ మీ ఖాతాలకు జమ చేస్తూ ఉన్నాం. రెండవది 200 కరెంటు బిల్లు, 200 యూనిట్ల లోపల కరెంటు కలిస్తే కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, సున్నా బిల్లు వస్తూ ఉంది.
కొంతమందికి రాలేదు సార్.
ఆ రాదు రాలేదు సరి చేస్తాం.
సార్, కొంతమందికి రాలేదు.
అట్లాగే రాని లెటర్ ఇస్తే ఎవరెవరు రాసిస్తే వాటిని సరి చేసి ఏర్పాటు చేస్తారు. మూడవది కొంచెం ఆగు ఆగు ఎప్పుడు ఆగు కానీ ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నాం.
ఏడు రాసేయాలి సార్ ఒకసారి.
అత్తగారింటికో తల్లిగారింటికో ఈ అంకరాలింటికో కూడా ఫ్రీ ఇస్తాను. ఈడ బస్సులో కానీ ఆడ ఎక్కితే బస్సు ఎక్కుతలేవా? ఆడ రూపాయలు అది 50,000 యూనిట్, లక్షది, 2 లక్షలు, 2,50,000 ఇట్లా ఉంది. అందరు దరఖాస్తు పెట్టుకున్నారు. దానిలో అందరు 4 పెట్టుకుంటే రాదు. దానిలో కూడా గ్రామాలలో చదువుకున్న వాళ్ళను నిరుద్యోగులు అందరు పెట్టుకున్న అందరు కూడా రాదు. అది కూడా లిమిటే ఉంది ఇళ్ళ లెక్కనే. అందరికంటే కాదు, కానీ కనీసం కొంత గ్రామానికి 20-30 వస్తాయి. దానిలో కూడా పేదవాళ్ళను చూసి ఇచ్చేటువంటి ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున సమయం లేదు, చాలా ఉంది మాట్లాడేది. కానీ ఆ సన్నబియ్యం అక్కడ సన్నబియ్యం కూడా ఇచ్చే కార్యక్రమం అంటే వనపర్తిలో ప్రోగ్రాం ఉంది. వేరే విషయాలు మాట్లాడింది. ఎలా ప్రభుత్వం చెప్పినటువంటి ఎన్నికలు చెప్పినట్టు చాలా అమలు చేస్తా ఉన్నాం. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ, గ్యాస్ 500 రూపాయలకు, 200 యూనిట్లు కరెంటు కాల్సిన కరెంటు బిల్లు లేదు, ఇందిరమ్మ ఇల్లు, ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల రూపాయలు దాన్ని ఇలా 10 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల కంటే తక్కువ ఉందో కుటుంబం అందరికి కలిపి. ఎవరి బాధ్యత? ప్రభుత్వం ఎంత కంట్రోల్ చేస్తే ఎంతమంది పోలీసులు పెడతారు? 4 కోట్ల మందికి ఉన్నది ఎంతమంది పోలీసులు పెడతారు? ఎడదేవులాడతారు? అంటే తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలకు బుద్ధి చెప్పుకోవాలా. ఇలా డ్రగ్స్ వాడుతూ ఉన్నారు, గంజా తింటా ఉన్నారట. తల్లిదండ్రుల బాధ్యత. మనం చేసే పని చేస్తే ఇవన్నీ జరగవు. అందరూ నమస్కారం. సన్నబియ్యం తినండి కనీసం. ఇప్పటి నుంచైనా సన్నబియ్యం తిని ఆలోచనలు కొద్దిగా మారాల. సన్నబియ్యం తిని కొద్దిగా ఆలోచనలు మారి మీ గ్రామం కూడా గొప్పగా అందరు కొన్ని సమస్యలకు మీరు అందరూ కూడా పరిష్కారం ప్రభుత్వం చేయలేని పని మీ గ్రామస్తులను కూడా చేయగలుగుతారు. సంఘ గ్రామ మహిళా సమాఖ్య ఉంటుంది, వాళ్ళకు కూడా చూపించాలా. మీరు వాళ్ళు సంతకాలు పెట్టిస్తే నేను ఆ లిస్టు కలెక్టర్కి ఇచ్చి దానిలో ఇలా బోగసా కడ వెరిఫై చేయమంటే నేను కూడా ఆ ఇళ్ళ కాడికి వచ్చి చూసి వాళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఈ ఇళ్లకు ఎవరు ఎవరికి 1 రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఇళ్ళకి సంబంధించి. అట్లా గ్యాసు, 2 కరెంటు, బస్సు, ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ ఇవి చేయడం జరిగింది. దీంతో పాటుగా ముఖ్యమైనది 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ పార్టీ అధికారం చూస్తూ ఉంది. ఇక్కడ మీ దగ్గర ఉన్న దాన్ని కూడా నా దృష్టి తీస్తే నేను కూడా స్వయంగా పోయి చూసిన హై స్కూల్ను, దాన్ని మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా 27 లక్షల రూపాయలు, 20 లక్షలు కదా, 20 లక్షలు దాన్ని మళ్ళా టెండర్ పిలిచి అగ్రిమెంట్ కూడా అయింది. ఆ కాంట్రాక్టర్ వచ్చిండా?
రాలేదు సార్.
ఈ గారు వచ్చిందా?
సార్ వస్తున్నాను సార్.
ఈ గారు మీరే కదా.
అవును సార్.
అగ్రిమెంట్ అయిందా?
సార్ అగ్రిమెంట్ అయింది సార్. అగ్రిమెంట్ అయింది సార్.
ఎప్పుడు పని స్టార్ట్ చేస్తారు?
సార్ 2 డేస్లో 3 మంత్స్ పెట్టినాం సార్.
దాని టైం ఎన్ని నెలలు పెట్టిండ్రు? 3 నెలలు.
కొంచెం డిస్మెంటల్ చేయాలి సార్ అది.
సార్ 3 నెలలు
3 నెలలు.
సార్ డిస్మెంటల్ చేయాలి కొంచెం, మెట్లన్నీ క్రాక్స్ వచ్చినాయి,
లే, అవన్నీ పెట్టేసినాం. అవన్నీ పెట్టేసినాం
పిల్లర్స్ కూడా క్రాస్ వచ్చినాయి.
సో దానిలో ఏమేమి ఉందో పెట్టే డిస్మాంటిల్ కూడా పెట్టిండ్రా?
అవన్నీ పెట్టినాం సార్.
సో ఆ ఎస్టిమేషన్లో డిస్మాంటిల్ ఉంది, కట్టేది ఉంది, అగ్రిమెంట్ కూడా అయ్యింది. గతంలో చేయకపోతే ఇప్పుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. సో కాబట్టి మరి తొందరగా మొదలుపెట్టి చేసి 3 నెలల లోపల పూర్తి చేయాలని అగ్రిమెంట్ పెట్టినాడు.
3 నెలలు కంప్లీట్ చేస్తాం.
అది వెంట కూడా క్వాలిటీ, అది డిస్మాంటిల్ ఎందుకు చేయాల్సి వస్తూ ఉందంటే క్వాలిటీ 50 లక్షల రూపాయలు ఒకటే కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం. 50 లక్షల రూపాయలు ఒకటే కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం అందరికి సంబంధించి. ఆ దానిలో ఫర్నిచరు, ఫ్యాన్లు, లైట్లు పెట్టిస్తాం. పెట్టి దాన్ని గ్రామ పంచాయతీకి అప్పచెప్తాం. మీరు ఎవరు ఎప్పుడు మీటింగ్ పెట్టుకోవాలన్నా గ్రామ పంచాయతీకి 10 రూపాయల 50 రూపాయలు కట్టి మీరు దాన్ని వాడుకోండి. రోజు 4 సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు.
అవసరమైతే పెళ్లి కూడా చేసుకోవచ్చు. కరెక్టా కాదు చెప్పాలి.
కరెక్టే సార్, కరెక్టే కరెక్టే సార్.
ఇప్పుడు గతంలో ఎస్సీ కమ్యూనిటీ కడితే అది మూలన పడ్డాయి, పడవలు పడ్డాయి, 6 నెలల కోసం తెరవరు. ఎవరి సొత్తు అయినా ప్రభుత్వ సొత్తే కదా. మన సొత్తు ఎట్లయితే వాడతామో ప్రభుత్వ సొత్తును కూడా అట్లే ఆలోచన చేయాలి. అందుకనే ఒక్కొక్క కులాల పరంగా కమ్యూనిటీ దేశం అడగొద్దు. నేను ఇవ్వను కూడా చెప్తా ఉన్నా, నా నుంచి కాదు కూడా, అవసరమే చేయాలి. అందుకే అందరికి కలిపి ఒకటే ఇస్తే పొద్దున 7-8 గంటలకు మొదలు పెట్టుకుంటే రాత్రి 8 గంటల వరకు అంటే 12 గంటలు. ఏ మీటింగ్ అయినా ఎన్ని గంటలు నడుస్తుంది పెట్టుకుంటారు? మహా అంటే గంట 2 గంటలు. రోజు 10 సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు, మహిళా సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు,
కానీ అదేమో కార్మికులే సార్ అది.
రైతు సంఘాలు పెట్టుకోవచ్చు, కుల ఎవరైనా వాళ్ళు పెట్టుకొని.
అంటే వాళ్ళకి రెస్ట్ తీసుకుని వెంకటయ్య సార్,
నీ పేరు ఏం పేరు? వెంకటయ్య. అట్లా అది మనం చదువుకున్న వాళ్ళం అవగాహనతోటి మాట్లాడాలి. ఎవరైనా మీరు అమాలకైతే మీ గ్రామ పంచాయతీకి ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర 1 రూపాయలు తీసుకోకుండా ఇవ్వండి, మిగతా వాళ్ళ దగ్గర 10 రూపాయలు తీసుకోండి. 10 రూపాయలు కష్టమేం కాదు కదా, ఒక బాధ్యత ఉండాలి కదా, కానీ దాని కరెంటు బిల్లు వెళ్ళాలి కదా. ఏమంటారు అమాలీలు?
వాళ్ళకి సపరేట్ రూమ్ ఉంటే బాగుంటుంది.
50, అరే మళ్ళీ సపరేట్ రూపాయి, అరే వెంకటయ్య అట్లా రూమ్ ఎందుకు చిన్నగా ఎందుకు చేస్తావు?
సపరేట్ ఉంటే బాగుంటుంది.
హాల్ మొత్తం ఇస్తాం అంటే వాళ్ళ సామాన్లు, పనిచేసుకున్న సామాన్లు పెట్టుకోవడానికా?
సామాన్యం లేదు సార్, సామాన్యం లేదు, రెస్ట్ తీసుకున్నారు, రెస్ట్ తీసుకుని సార్. అమలీలు రెస్ట్ తీసుకొని ఒక రూమ్లో ఉంటారు సార్. ఇప్పుడు లారీ వస్తే దింపుతారు, అక్కడ పోయి ఉంటారు.
అదే మీ గ్రామ పంచాయతీ నిర్ణయం చేసుకోండి. 50 లక్షలు అంటే చాలా రూములు వస్తాయి, ఇయ్యండి ఓ రూమ్ ఇచ్చుకోండి,
అట్లా చేస్తే బాగుంటుంది,
సర్లే సార్, అట్లా సప్లై చేస్తాను.
అంతేనా కదా?
అట్లా చేస్తే బాగుంటుంది.
ఓకేలే సార్, అందులో రూమ్ సెట్ చేస్తాను.
అది మీరు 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 గ్రామ పంచాయతీకి అప్పచెప్తాం, మీరు ఎట్లా చేస్తే మీరు వాడుకోండి, ఎట్లా కావాలి వాడుకోండి.
సరే సరే
దీనికి సంబంధించి అంటే మళ్ళా కులాల పరంగా కమ్యూనిటీ హాల్ అడగొద్దని ఈ మాట చెప్తా ఉన్నా. అవసరమైతే పెళ్లి కూడా చేసుకోవచ్చయ్యా.
సరే సార్.
50 లక్షలు అంటే ఎంతమంది 50 లక్షలు అంటే పెద్ద హాల్ వస్తుంది. అట్లాగే మీరు ఇప్పుడు ఈ మధ్యలో మీరు డ్రైనేజ్ గురించి అడిగినారు. తర్వాత దీనిలో డ్రైనేజ్ గురించి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళా గతంలో కూడా నేను నాకు తెలిసి నాకు కరెక్ట్ జ్ఞాపకం లేదు కానీ 2 కోట్లు 3 కోట్లు సీసీ రోడ్ ఇచ్చిన అనుకుంటా. ఇయ్యలే?
కోటి రూపాయలు కోటి ఇచ్చింది సార్.
ఎక్కడి కోటి ఇచ్చినా? ఎక్కువ ఇచ్చినాం
లేదు సార్, కోటే సార్.
లేదు మొత్తం పోయినసారి కోటి ఇచ్చింది సార్, మాజీ సర్పంచ్ కృష్ణ.
అప్పుడు నాకు తెలియదు కానీ తప్పు మీదే. మీదంటే గ్రామ ప్రజాప్రతినిధుల నాయకులు. నేను చిలుకకు చెప్పినట్టు చెప్పినారు. ఆ రోజు నేను పంచాయతీ శాఖ మంత్రి, నా చేతిలో ఉండే ఏంటంటే నేను కొల్లాపూర్ తాలూకాకు 300 కోట్ల సీసీ రోడ్ ఇచ్చిన, 300 కోట్ల రూపాయలు. ఇతర మంత్రులు నా దగ్గరకు వచ్చి బతిమాడి, అన్నా మాకు మా తాలూకాకు 1 కోటి ఎవరు 2 కోట్లు ఎవరు అడుగుతా ఉన్నారు. నేను మన వాళ్ళని పిలిచి ఎన్ని కావాలో తీసుకుంటూ చేయండి అని. నేను ఎంత ఇచ్చినా కేతపల్లికి 6 కోట్లు, కొప్పూరుకు 6 కోట్లు, వీపల్లికి 5 కోట్లు 6 కోట్లు ఇచ్చినవే చేయకపోతే 3 పర్యాలు ఇచ్చిన 3 సంవత్సరాలు కొందరు అడుక్కున్న పిలిచిన కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
చేయలేదు అంటున్నారు.
అందరికి పిలిచి చెప్పిన, అన్ని గ్రామాలు చెప్పిన, మొత్తం తాలూకాలో ఎవరైతే ముందుకు ఉన్నారో చెప్తే కొందరు రాజకీయాలు మాట్లాడారు. చాలా వరకు ఈ మట్టి రోడ్లకు సంబంధించి మీరు ఉపాధి హామీలు చేయించుకోవాలి.
10 lakhs 20 lakhs అవుతుంది సార్.
ఉపాధి హామీలో 100 రోజుల పనిలో ఈ మట్టి పని చేయించుకునేటువంటి కార్యక్రమం చేయాలి. సో దానికి నేను కూడా సంబంధించిన జిల్లా కలెక్టర్ వాళ్ళతో మాట్లాడి ఎస్టిమేట్ చేయించి తెప్పించి ఏర్పాటు చేద్దాం. ఏం చేయగలుగుతాం చూద్దాం.
25 lakhs అట్లే ఉన్నాయి సార్, చిన్న చిన్న రోడ్స్.
తర్వాత తువ్వగట్టుకు పోయే రోడ్డుకు 15 లక్షలు, రామాపురం రోడ్డుకు 3 కిలోమీటర్ల, యారాంపురం రోడ్డు,
అవును సార్. ఇన్నే సార్. ఇక్కడ మన ఇప్పుడు రామ పల్లెబాట అంటారు కదా సార్, సింగాయపల్లె లేదు సార్, ఇక్కడ ఈడ ఊర్లోనే తాండాకి వెళ్తారు సార్, తెల్లరామ.
రామాపురం అంటే వనపర్తిదా? సరే, ఈ రోడ్ల గురించి మీరైతే మాట్లాడినరో అసలు రోడ్డు ఒకటి ఉంది.
అది నడుస్తుంది సార్ రోడ్డు.
ఈ అసలు రోడ్డు ఏడా ఇప్పుడు మొదలైంది, అది కూడా ఎన్నాళ్ళైందో 6 ఏళ్ళు అయింది, 7 ఏళ్ళు అవుతుంది దగ్గర. మీకు ఇది కూడా జాగ్రత్త చేయాలి మరి. అది మంజూరు ఎప్పుడైంది? అది నేనున్నప్పుడు 16లో 2017లో మంత్రి ఉన్నప్పుడు ఈ దగ్గర 45 కోట్లు 50 కోట్లు ఇచ్చిన అది దగ్గర 40 కోట్ల రూపాయలు.
2016లో సార్, 16-17 సార్. అవును సార్. 45 ఉంది సార్.
సరే, ఆ రోడ్డు అనేది పనులు నతనట్టుగా అప్పుడు కొంత మొదలు పెట్టడం జరిగింది, కొంత చేసిండ్రు, మిగతా అంతా 5 ఏళ్ళకి ఆగిపోయినాయి. దానికి తోడు కూడా ఏంటంటే కాంట్రాక్టర్లకు కూడా వాస్తవంగా బిల్లులు రావడం లేదు, బిల్లులు చెల్లించడం లేదు ప్రభుత్వాలు. గత ప్రభుత్వం పదవి అయిపోయినాక కేసీఆర్ దిగిపోయిన నాటికి 40,000 కోట్ల రూపాయలు బిల్లులు బకాయి ఉన్నాయి. వాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినా సార్ బిల్లు ఇప్పుడు చేస్తారని మాట్లాడు. మొన్న కూడా లాస్ట్ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒత్తిడి చేసి వారం చేస్తే ఆ బిల్లులు ఇప్పిస్తే చేస్తా అంటే లాస్ట్ మేము ఒత్తిడి చేసి ఈఎన్సీ తోటి మాట్లాడేసి నువ్వు కనుక ఎంబడి మొదలు పెట్టిపోతే నీవు కట్టిన డిపాజిట్లు ఏమున్నాయి ఆ డిపాజిట్లు జప్తు చేస్తామంటే మొదలుపెట్టిండు మొన్న మనం దానికి సంబంధించి. అట్లాగే సరే, ఎస్సీ కుంటకు కాలువ 300 ఎకరాలు అంటున్నారు. దీనికి సంబంధించి నేను వనపర్తిలోనే వీటన్నిటికి సంబంధించి ఇరిగేషన్ సంబంధించి ఆ డీపది కాలువ కావచ్చు, ఎస్సీ కుంట కాలువకు 300 ఎకరాలకు సంబంధించి కావచ్చు, వీటికి సంబంధించి బహుశా దానికి వచ్చినాం.
కొంచెం పెద్ద పని లేదు సార్.
ఎందుకు సన్న బియ్యం పంపిణీ అంటే ఇంతకుముందుకు ఆ లావు బియ్యం అంటే దొడ్డు బియ్యం అంటుంటుంది, అంటే మామూలుగా హంస ఇస్తూ ఉంటే అవి చాలామంది ఆ రేషన్ షాపుల్నే ఆ బియ్యాన్ని 6 రూపాయలకో 10 రూపాయలకో పరుగులు అమ్ముకొని మళ్ళీ బయట పోయి 30 రూపాయలకు 40 రూపాయలకు కిలో బియ్యం కొంటా ఉండే. ఈ రేషన్ షాపులో కొన్నోళ్ళు మరి వీళ్ళు కొన్నోళ్ళు కానీ వీళ్ళు తీసుకుపోయి ఆ రైస్ మిల్లర్ల కౌంటర్లో అమ్మితే వాళ్ళు రైస్ మిల్ మిల్లింగ్ చేసి దాన్నే మళ్ళీ వాళ్ళు 30-40 రూపాయలకు అమ్ముకునేది. అంటే ప్రభుత్వ ధనం అనేది వృధా అయ్యేది, ఇటు మీకు లాభం కాకుండా ప్రభుత్వం లాభం కూడా జరిగేది. కాబట్టి అట్లా కాకుండా ఎన్నికల సందర్భంలో పోయినసారి ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈ మాట చెప్పకపోయినా కూడా ప్రజలకు సన్నబియ్యం అందివ్వాలనేటువంటి ఆలోచనతోటి ఈ సన్నబియ్యం అందియాలంటే సన్నబియ్యం సరిపోయినంత పంట రావాలి. ఎందుకంటే ఇది 5 మాసాల పంట. అదే హంస అయితే దుడ్డలైతే 4 మాసాల పంట నాకు తెలిసి, నేను కూడా రైతునే కాబట్టి. అయితే రైతులకు ఈ సన్నబియ్యం పండించడం కోసం క్వింటల్కు 500 రూపాయల బోనస్ ప్రకటించి రైతుల ద్వారా ఈ యొక్క సన్నబియ్యం పండించడానికి ఒక ప్రోత్సాహం ఇచ్చి దాని ద్వారా సుమారుగా 30-40 లక్షల టన్నులు పండించి ఇలా అదే బియ్యాన్ని ఇలా మళ్ళీ ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేసి ఏర్పాటు చేస్తాము. ఇలా పంపిణీ చేస్తుండే సన్నబియ్యం మీరు బయట దుకాణంలో కొనాలంటే నిన్న పెద్ద కొత్తపల్లి మండలంలో అక్కడ అడిగిన కొనేవాళ్ళను, ఆ మహిళల్ని కూడా అడిగితే బయట క్వింటలు 6,000 అన్నారు, 5,500 6,000 దాకా ఉందని. అంటే కిలో 50 నుంచి 60 దాకా ఉన్నది. మళ్ళీ ఈ రోజున అంటే మీరు బయట కొనాల్సిన అవసరం లేకుండా ఈ బియ్యంతో కొంత మీకు వెసులుబాటు ఉంటుంది. పొద్దున పూట జొన్న రొట్టెలు తింటారు, అంతేనా? లేకపోతే నాజూగ్గా ఇలా రేపంతా ఇడ్లీలు దోశలు వడలు తింటున్నారా? రాత్రిపూట కూడా రొట్టెలే కదా, బియ్యం ఒక పూటనే. ఇంచుమించుగా నాకు తెలిసి సరే కొంచెం తక్కువ పడితే పడవచ్చు, కొందరికి సరిపోవచ్చు, ఇది లెక్క. అంటే అభివృద్ధి చేస్తా ఉన్నాం. సంతోషమైనా కాదా సన్న బియ్యం వేయడం, మళ్ళీ సపోర్ట్ కొట్టడం మళ్ళా. రెండవది అంటే ప్రభుత్వానికి భారమైనా కూడా ఈ బోనస్ 500 రూపాయలు అవుతుందో రైతాంగానికి కొందరికి వచ్చినాయి, ఇంకా కొందరికి వచ్చేది ఉంది, ఇంకా కొందరికి మొత్తం వచ్చినాయా? సరే అందరికి వచ్చినట్టు సరే, ఇంకా ఏమైనా మిగిలిపోయింటే వచ్చే కారణం జరుగుతుంది. అట్లనే రోజున ముందు గ్రామ సమస్యలకు సంబంధించి ఇప్పుడు మీ మాజీ సర్పంచ్ తిరుపతి మాట్లాడిండు. అట్లాగే ఈ రాష్ట్రం చేసిన అప్పు, రైతులు ఎట్లయితే బ్యాంకులు అప్పు తెచ్చుకుంటారో ప్రభుత్వాలు కూడా బ్యాంకులకి వెళ్ళి అప్పు తెచ్చుకుంటాయి. అట్లా 65 సంవత్సరాలు 21 మంది ముఖ్యమంత్రి కలిపి తెచ్చిన అప్పు సుమారుగా 64,000 కోట్ల రూపాయలు. దీనికి 80 పైసలు మిత్తి, అంటే రూపాయి కంటే తక్కువ, 70 పైసలు బిల్లు పడుతుంది. ఆ ప్రకారం నెలకు కడుతున్న వడ్డీ, నెలకు రాష్ట్ర ప్రభుత్వం కడుతున్న వడ్డీ, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందుకు కడుతున్న వడ్డీ నెలకు సుమారుగా 600 కోట్లు ఉండే వడ్డీ, అసలు రెండు అంటే కంతులు 600 కోట్లు ఉండే. కేసీఆర్ ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాల్లో ఈ 64,000 అప్పు 8 లక్షల కోట్ల అప్పు అయింది. ఈ 8 లక్షల కోట్లకు అదే 80 పైసల వడ్డీ చొప్పున నెలకు 6,500 కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. అంటే సంవత్సరానికి 75,000 కోట్లు. ఈ ఏడాది ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అప్పు కట్టడానికి మళ్ళా ప్రభుత్వం మళ్ళా 1,50,000 కోట్లు అప్పు చేసి దానిలో 1,40,000 కోట్లు వడ్డీ అసలు కట్టింది.
అంటే అప్పు తీర్చడానికి అప్పు తీయాల్సి వచ్చింది. అంటే వీళ్ళేమంటారు, మీరు టీవీలో చూస్తుంటారు, కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా హరీష్ అయినా మీరు 4 లక్షల కోట్లు తెచ్చి 4,50,000 కోట్లు తెచ్చారు. అసెంబ్లీ సాక్షిగా మాట్లాడాం. 4,50,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు తెస్తే రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం 1,00,000 కోట్లు తెచ్చింది. అంటే కార్పొరేషన్ సంస్థ ఏర్పాటు చేసి దానికి రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది. ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టారు, 1,00,000 కోట్లు కట్టారు. మరి అప్పు ఎవరు కట్టాలి? రాష్ట్ర ప్రభుత్వం కట్టొద్దా? నేను అడిగిన అసెంబ్లీలో, అంటే మరి రైతుల దగ్గర వసూలు చేసి కడతారా? మరి దీన్ని పక్కకి ఎందుకు పెడుతున్నారు? అంటే ఒక్క ఈ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తేనే రైతులకు 20,000 కోట్లు అయింది. మరి 1,00,000 కోట్లు మీరే తప్పు తెచ్చిండ్రు ప్రాజెక్టుల కోసం, లక్ష కోట్లు కాదు 1,20,000 కోట్లు ఉంది తెచ్చిండ్రు. మరి ఆ డబ్బులు రైతుల దగ్గర వసూలు చేసి కడతారా? మరి ఆ ప్రకారం అంటే ఒక్కొక్క రైతు 10 లక్షలు కట్టాలా? అంటే రైతుల దగ్గర ఒక రోజు 10 లక్షలు వసూలు చేసి మీరు తెచ్చిన అప్పు కడతారా? తాగడానికి మంచినీళ్ళ కోసం మిషన్ బయట చేసింది కదా, అదో 30,000 కోట్లు అప్పు తెచ్చారు. మరి ప్రజలు మంచినీళ్ళు తాగుతూ ప్రజల దగ్గర వసూలు చేసి కడతారా? అని పక్కకు పెట్టి దొంగ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసెంబ్లీ నేను అడిగిన, నేను స్వయంగా అసెంబ్లీలో ఇదే హరీష్ రావును అందరి సమక్షంలో అసెంబ్లీ అడిగిన, దీనికి సమాధానం చెప్పంటే దాటేస్తాడు. నేను ఇప్పుడే రాజీనామా చేస్తానా, నేను చెప్పిన అబద్ధమైతే దాని మాట్లాడిండా?
విన్నాం సార్. విన్నాం సార్.
అంటే ఇది వాస్తవం. అంటేనే ఇలా ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పుండి నెలకు ఇన్ని లక్షల కోట్లు వడ్డీ కడతా ఉన్నా, ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. అట్లాగే రైతు భరోసాకు సంబంధించి కూడా ఇప్పటికి 4 ఎకరాలకు ఇచ్చింది, ఇంకా మిగతా కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం కేసీఆర్ కూడా నాయకులు మాట్లాడుతూ ఉంటారు కొందరు. పోయినసారి ఎమ్మెల్యే ఎన్నికల ముందు ఒక 3 నెలల ముందు రైతు భరోసా ఇచ్చిండు. ఎట్లా ఇచ్చిండు? రింగు రోడ్డు 7,000 కోట్లకు అమ్మేసిండు 35 సంవత్సరాలు. దానిపైన నెలకు వస్తున్న ఆదాయం 800 కోట్లు 35 ఏళ్లకు. అంటే 30-40 వేల కోట్లు వచ్చే ఆదాయాన్ని 7,000 కోట్లకే అమ్మేసి రైతు భరోసా ఇచ్చిండు.
నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
మరి అయినా 40,000 కోట్లు అప్పు. అంటే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకా చెప్పినవి ఉన్నాయి, మేము చెప్పినవి కూడా ఉన్నాయి, నేనే మర్చిపోలే. కొంత అడుగుతారు పెన్షన్ కూడా ఇస్తామన్నాం, ఇంకా ఇవ్వలే. అంటే ఇది ఏడాది అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. పోయిన కేసీఆర్ చెప్పినటువంటి 10 సంవత్సరాల కింద అప్పుడు చెప్పిన డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండా? దళితుల 3 ఎకరాలు ఇచ్చిండా? నిరుద్యోగ వృద్ధి ఇచ్చిండా? మరి జరగలే. ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. ఇలా అందుకే వాట్సాప్ అంటాడు, ఇలా గ్రూపులు ఏం పెడుతున్నారు, ఏం పెట్టాలో అది పెడతలేరు. అంటే రాజకీయాల కోసం తప్పు అంటే వినడానికి చదవడానికి వీలు కాని భాషలో బండ బూతులు పెడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ అంటే చదివేస్తే ఉన్నమతి పోయినట్టుగా
జస్ట్ బాగురా అంటే ఈడ మీటింగ్ ఉండవు.
ఇలా ఆ స్థాయికి దిగజారిన మన చదువులు, మన విలువలు,
అదే రుణమాఫీది సార్, రుణమాఫీది కుటుంబ యూనిట్గా రేషన్ కార్డు చెప్పారు కదా సార్.
అంటే సంస్కారం లేక.
కాలేదు సార్, మాకు 4 ఉన్నాయి.
అయితే కొంతమందికి.
ఇప్పటి వరకు ఎక్కడ ఏ హామీ ఇయ్యలే. 7 సార్లు పోటీ చేసినా మీ అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ నాకు మళ్ళీ అవకాశం ఇచ్చిండ్రు. మీ ఆశీర్వాదం వల్ల ఏం చేసినా ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను కాబట్టి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరొకసారి ఇన్నిసార్లు పోటీ చేసినప్పుడు కూడా ఇదే చౌరస్తాలో చాలాసార్లు మాట్లాడాను. ఎప్పుడు కూడా నాకు ఓట్లేయండి, మీకు ఈ పని చేసి పెడతా ఆ పని చేసి పెడతా అన్న మాట నేను ఎప్పుడు చెప్పలే. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడని చెప్తారు. నేను శాసనసభలో కూడా చెప్పిన ఈ మాట, ఎప్పుడు ఎటువంటి హామీ ఇవ్వలే. నేను ఇచ్చిన ఒకటే హామీ, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా, నా చేతనైతే చేస్తా అని చెప్పిన. ఏ హామీ ఇవ్వకపోయినా నాకు తెలిసి రేమద్దులకు సంబంధించినటువంటి చాలా సమస్యలు పరిష్కారమైనాయి. ప్రధాన సమస్య పరిష్కారమైంది. దాని గురించి ఎవరు చెప్తలేరు.
రోడ్ సార్,
కాదు, రోడ్డు కాదు ప్రధాన సమస్య, తిండి.
బియ్యం రైస్
ఏం పడుతుండే రేమద్దుల్లో?
కాల్వ.
ఆడనో ఈడనో ఇంత బావులు ఉండే, ఏడో అది అద్దె వేస్తే గిద్దె కూడా కారు కాలు వస్తే మొత్తం తట్టనెత్తిన పెట్టుకుని బిడ్డను సంకన వేసుకుని దేశం పోతూ ఉంది.
అవును
ఈ రోజున మరి రేమద్దుల గ్రామానికి ఇంచుమించుగా సరే కొంత ఇబ్బందులున్న కాలువ ద్వారా నీళ్ళైతే వస్తూ ఉన్నాయి కదా.
లేదు సార్, మెజార్టీ
ఎట్లొచ్చినాయి నీళ్ళు?
ఫుల్ కూడా వస్తుంది సార్.
ఎట్లొచ్చినాయి?
మీరే సార్.
తిరుపతి మంత్రాలతో వచ్చినాయా?
లేదు సార్, మీరే.
మంత్రాలతో వచ్చినాయా ఎవరైనా?
లేదు సార్, మీదే కదా సార్. ఆ రోజు కూడా
దీని వెనుక చాలా ఉంది కథ, చాలా ఉందా లేదా?
ఉంది సార్, ఉంది. ఆ రోజు ల్యాండ్ అప్లికేషన్ ఆ రోజు కూడా.
మీరందరూ నన్ను నమ్మి ఓట్లు వేసిండ్రు.
అవును సార్,
నేను రోజు మీకు కనపడకపోయినా మీ కష్టాలు మాకు కనపడతా ఉంటాయి. అందుకనే ఆనాడు మళ్ళోసారి ధ్యాస చేస్తూ ఉన్నా. కరెంటు కష్టాలు వచ్చినప్పుడు 13 రోజులు ఉపవాసం ఉన్నా, 10 రోజులు జైల్లో ఉన్నా.
అవును.
తెలంగాణ ఇబ్బంది వచ్చినప్పుడు ఆత్మహత్య చేసుకుంటా ఉంటే మీరు ఆత్మహత్య చేసుకోవద్దు, మా పదవులకు రాజీనామా చేస్తాను, ఎవరు రాకపోయినా రాజీనామా చేసి మంత్రి పదవి రాసి మళ్ళా జిల్లా మొత్తం పాదయాత్ర చేసి మళ్ళా జైల్లో కేసులు. అంటే ప్రధానంగా ఈ రోజున తాగునీరు, సాగునీరు, ఫ్రీ కరెంట్ వస్తూ ఉందంటే వీటన్నిటిలో కూడా నా కష్టం, నా భాగం ఇది అసలుది. మీరు చెప్పిన మిగతా ఉన్నాయి. కొత్త చెరువు కాలువ సీసీ డ్రైను, కొత్త చెరువు కాలువ సీసీ డ్రైన్, దానికి పక్కన 2 కోట్లు రాసినావు, 1400 మీటర్లు.
చిన్న చిన్నవి సార్, అవి కూడా చిన్న చిన్నవి సార్.
సో ఈ సీసీ డ్రైనేజ్, సీసీ లైన్ అనేది 2 కోట్లు అనేది అంత కష్టం. ఎందుకంటే ఆ లెక్క కూడా చెప్తా, ఎందుకు కష్టం కూడా చెప్తా. సరే, దాన్ని ఏం చేయగలుగుతాం అనేది ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక